హాయ్ అండి, ఈరోజు మష్రూమ్ కర్రీ చేస్తున్నా, చూపెడతాను. మంచిగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇలా పైతోలంతా తీసి అంతా రెడీ చేసి పెట్టుకోవాలి. అయితే ఈరోజు మష్రూమ్ కర్రీ వండుకుందాము. మష్రూమ్ కర్రీతో పాటు వాటిలో ఏం బెనిఫిట్స్ ఉన్నాయనే విషయాన్ని కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇట్లా మష్రూము సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదా, ఆ ప్యాకెట్ తీసుకొని వచ్చి నీట్గా కడుక్కొని ఇలా కట్ చేసుకోవాలి. అందులోకి ఒక రెండు ఆనియన్, ఒక నాలుగు పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లిపాయలు, ఒక రెండు టమాటాలు, కరివేపాకు, ఇవన్నీ కట్ చేసుకొని సిద్ధంగా పెట్టుకున్నాం. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చెప్తాను. నెక్స్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నె పెట్టి గిన్నె వేడైన తర్వాత అందులో ఆయిల్ వేసుకున్నాను. ఒక two two three table spoon, ఎందుకంటే కొద్దిగా మష్రూమ్ కూడా నీచు వాసన వస్తుంది. ఆ వాసన రాకుండా ఉండాలంటే కొద్దిగా టేస్ట్ కోసం మాత్రం కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు ఇది ఇందులో జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేగింది కదా, ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్ పచ్చి వాసన పోయేంత వరకు వేగాలి. ప్రాసెస్ అంతా చూపెడతాను. చాలా బా మంచి హెల్త్కి మాత్రం చాలా ఉపయోగం. పుట్టగొడుగులు అందరూ తినడానికి ఇష్టపడరు తెలవనప్పుడు. తెలిసిన తర్వాత మినిమం వారానికి ఒక్క రోజైనా తింటే దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, మనకు హెల్త్ బెనిఫిట్స్ చాలా. ఆనియన్ వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయల ముక్కలు మరియు కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా గోలిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ వెల్లుల్లిపాయలు వేసినాం కదా, ఎందుకు అని అంటారు కదా, అల్లం వెల్లుల్లిపాయ టేస్ట్ అది వేరే ఫ్లేవర్ కొద్దిగా. ఇది వేయించుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి. ఏ కూరగాయలైనా ముందుగా మంచిగా కలుపుకుంటే అన్నీ అంతా కలిసిపోతేనే టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు పసుపు వేసుకొని అంతా కలుపుకోవాలి. మష్రూమ్ వేగే కంటే ముందు నేను ఇందులో చిక్కుడు గింజలు వేసుకుంటున్నాను. సూపర్ టేస్ట్ ఉంటుంది. అంటే అట్లనే తినాలని అనిపించని వాళ్ళకి కూడా ఈ చిక్కుడు గింజలు వేసుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్, ప్రోటీన్ ఉంటుంది, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అంతా కలుపుకోవాలి. చిక్కుడు గింజలు వేగనీయాలి, కొద్దిసేపు వేగనివ్వాలి. ఇప్పుడు చిక్కుడు గింజలు వేగిపోయినాయి. ఇందులోనే మనకు రుచికి సరిపడా కారము, ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాలు ఇట్లా కలుపుకోవాలి. అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మష్రూమ్స్ వేయాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, మష్రూమ్స్ వేసి కలుపుకోవాలి. ఇందులో మష్రూమ్స్లో వాటర్ క్వాంటిటీ చాలా ఎక్కువ ఉంటుందండి. మనం ఇందులో వాటర్ మనం ఫ్రై చేస్తుంటేనే వాటర్ వస్తాయి. దానివల్లే మనం పైనుండి వాటరు పోయకుండా దాన్ని కుక్ చేసుకోవచ్చు. ఇలా అంతా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అందులో వాటర్ అంతా పైనకు వస్తుంది. అంతా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. వాటర్ వచ్చింది చూడండి. మనం ఏం వాటర్ పోయలేదు, అందులో వాటరే పైకి వచ్చింది కదా. అందుకే మష్రూమ్స్లో వాటర్ క్వాంటిటీ చాలా ఎక్కువ అని చెప్తారు, తెలుసుకున్నాను. నేను వండే కూరలు ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ మాత్రం చేసి మీకు చెప్పను. పక్కా నేను ఒకసారి చేసి తిన్న తర్వాతనే అది హెల్త్కి మంచిది, టేస్ట్ బాగుంది అని అనుకున్నప్పుడు మాత్రమే మళ్ళీ చేసి మీకు చెప్తాను. అది గమనించగలరు. ఇప్పుడు ఇది గోలింది కదా, ఇందులో ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు వేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకుందాం. ఏం కలపను టమాటా ముక్కల్ని, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాతనే మళ్ళీ కలుపుతాను. ఇప్పుడు మూత తీసి చూద్దాము. టమాటాలు మగ్గిపోయినాయి చూడండి.
ఇప్పుడంతా కలుపుకోవాలి. కాసేపు మూత తీసి అలాగే వేగనీయాలి. అయితే ఈ పుట్టగొడుగుల వల్ల ఏం బెనిఫిట్ ఏంటి అనేది నేను మీకు చెప్పాలి చెప్తాను అన్నాను కదా. నిజంగా ఈ పుట్టగొడుగులు మాంసాహారమా శాకాహారమా అని చాలా డౌట్లు ఉంటాయి. ఎవరి వేళ ఎవరి పద్ధతిలో వాళ్ళు. నాకు తెలిసి మాత్రం పుట్టగొడుగులు హండ్రెడ్ పర్సెంట్ శాకాహారమే. మరియు ఇందులో తక్కువ క్యాలరీస్ ఉంటాయట. మనం ఈ మధ్యలో ఈ జంక్ ఫుడ్లు తినడం వల్ల లావ్ అవుతున్నాం కదా, ఇందులో మాత్రం తక్కువ క్యాలరీస్ ఉంటాయని అన్నారు. జీరో ఫ్యాట్, ఇందాక చెప్పినట్టుగానే ఎక్కువ వాటర్ క్వాంటిటీ అయితే ఉంటుంది కదా. కార్బోహైడ్రేట్స్ పుష్కలంగానే, ప్రోటీను ప్రోటీన్ మన అంటే బాడీకి తగ్గట్టుగా కాదు, ఆకుకూరల్లో ఎంత ప్రోటీన్ ఉంటుందో కూరగాయల్లో ఎంత ఉంటుందో ఈ పుట్టగొడుగుల్లో కూడా అంతే ప్రోటీన్ ఉంటుందంట. ఫైబరు, మినరల్స్ ఉంటుంది. మరియు దీనికి మెయిన్ మనకు పుట్టగొడుగులు తినడంలో బెనిఫిట్ ఏంది అని అంటే విటమిన్స్ లోపం ఉన్న వాళ్ళకు మాత్రం చాలా ఉపయోగపడుతుందంట. వారానికి అట్లీస్ట్ వారానికి ఒక్క రోజైనా ఈ పుట్టగొడుగులు తింటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్లో ఉంటుందంట. విటమిన్ డి, బి ట్వెల్వ్ మాత్రం చాలా చాలా సం సమృద్ధిగా అందుతుంది అని నేను చదివిన విన్నా. మళ్ళీ మరియు బాడీ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ ఉంటాయి కదా, రొమటాయిడ్ పెయిన్స్ అట్లాంటివి కూడా కంట్రోల్ కంట్రోల్లో వస్తుందంట. హెయిర్ ఫాల్ కంట్రోల్లోకి వస్తుందంట. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు మనం దీన్ని తినకుండా ఉంటామా? తినాలి కదా. ఒక వారానికి ఒక రోజు తింటే హెల్త్కి మంచిది అన్నప్పుడు, ట్యాబ్లెట్స్ వేసుకునే అవసరం లేదు అన్నప్పుడు ఇలాంటి ఫుడ్ని వండుకొని తినడంలో ఎలాంటి నష్టం లేదు అని నా అభిప్రాయం. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు ఇదంతా గోలింది కదా, ఇందులో మనం పెప్పర్ పొడి, మసాలా, ధనియాల పొడి అన్నీ ఒక దగ్గర వేసుకొని ఇందులో వేసి కలుపుకోవాలి. చూడండి, అంతా కలుపుకొని ఇంకా మూత పెట్టకూడదు, కొద్దిసేపు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అంతా గోలిపోయింది. ఒకసారి టేస్ట్ చూసుకుందాం. మ్యాక్సిమమ్ సరిపోతాయి, లేదంటే కొద్దిగా సాల్ట్.
ఓకే, అంటే కొద్దిగా సాల్ట్ తక్కువే ఉంది, మేము తక్కువ తింటాము. Okay, enough. ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీ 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 కంటే ముందు నేను హెల్త్ పరంగా ఆలోచిస్తున్నాను. హెల్త్కి మాత్రం పుట్టగొడుగులు మష్రూముతో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి. Maximum weekly once non veg తింటాం కదా, తినేవాళ్ళు తినని వాళ్ళైనా వారానికి ఒక్కరోజైనా ఈ పుట్టగొడుగులను తిని ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అనవసరమైన ట్యాబ్లెట్స్ వేసుకొని ఇంకా రోగాలను పెంచుకోవద్దు అని చిన్న ప్రయత్నంతో మీకు ఈ కర్రీ చూపెట్టినాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you అండి, బాయ్.